Hi friends, welcome back to my channel. ఈరోజు ఏంటంటే గోంగూర కట్టలు ఎందుకు ఇచ్చాను అనుకున్నారు కదా, ఈ రోజు అయితే ఈ గోంగూర కట్టలతో మన గోంగూర చికెన్ అయితే చేయబోతున్నాం అనమాట. ఎలా చేస్తారో చూపిస్తా చూడండి.
మనం తెచ్చుకున్న గోంగూర అయితే ఇదిగో ఈ విధంగా అయితే ఒలుచుకోవాలన్నమాట. ఇదిగో కాడలు కాడలుగా లేకుండా కొంచెం ఇట్లా ఈ విధంగా అయితే తుంచేసుకోవాలన్నమాట. పొడుగు పొడుగు కాడలు కాడలుగా తుంచకూడదు. లాస్ట్ ఫైనల్గా మనం తెచ్చినట్టు అయితే ఒలిచేయడం అయితే జరిగిందనమాట. చాలా వరకు అంటే చాలా వరకు అయితే అయిపోవాల్సి వచ్చేసింది. ఇంకేమున్నాయి, కొన్ని కొంచెమే ఉంది. అవన్నీ కూడా ఒలిచేసిన తర్వాత అయితే ఎలా చేస్తారో ప్రిపేర్ చేద్దాం.
అయితే వేసాను అనమాట. నేనైతే ఇప్పుడు గోంగూర అయితే వేసుకుంటున్నాను. గోంగూర అయితే వేసాం అనమాట. ఇప్పుడైతే గోంగూర అంతా ఎక్కువ అయిపోయింది, బాండ్లేమో తక్కువ అయిపోయింది, చిన్నది అయిపోయింది. మనం ఒక్కరు ఒక్కరు తిప్పుకుంటూ తిప్పుకుంటూ అయితే చేసుకోవాలన్నమాట మనం అయితే. ఇప్పుడు ఈ లోపల మనకు కావాల్సినట్టు అన్నీ అయితే నేనైతే తీసి పక్కన అయితే పెట్టేసుకున్నాను అనమాట. నేనైతే ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా అన్నీ స్టార్ట్ చేయాలి కాబట్టి అన్నీ పక్కన తీసి పెట్టేసుకున్నాను అనమాట. ఫైనల్గా మనం వేసిన గోంగూర అయితే వరకు బాగా ఉడికిపోవాల్సి వచ్చేసింది అనమాట. ఇంకొంచెంసేపు అయితే బాగా ఉడకనిచ్చేసి అయితే తీసి పక్కన అయితే పెట్టేసుకున్నాం మనం అయితే. నెక్స్ట్ ఏమేం చేయాలో చూపిస్తాం చూడండి. ఈ గోంగూర చికెన్లోకి స్పెషల్ అయితే స్పెషల్ ఐటమ్ అయితే వరకు ఇంకోటి అయితే ఉందన్నమాట. అది ఏం చేస్తారో చూపిస్తారు చూడండి మీరు కూడా. ఆ స్పెషల్ ఐటమ్ ఇప్పుడే చెప్పకూడదు, ఇప్పుడే చెప్తే మీరు స్కిప్ చేసేస్తారు వీడియోని కూడా. ఇంకా ఫైనల్గా మన గోంగూర అయితే ఎవరికైతే రెడీ అయిపోయింది. దీని అయితే పక్కన అయితే పెట్టేసుకుందాం మనం అయితే. ఇప్పుడు ఇంక నెక్స్ట్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాం. అయితే వాడుతున్నాను నేనైతే. ఇంకా దీంట్లో కావాల్సినట్టు అయితే ఇవి ఏమేమి ఉన్నాయో చూస్తున్నారు కదా. పట్టా, లవంగం, బిర్యానీ ఆకు, స్టార్ పువ్వు, ఇంకా కాజు అయితే వాడుతున్నాను అనమాట నేనైతే. ఎందుకంటే బాగా ఉడకాలి కాబట్టి, కుక్ అవ్వాలి కాబట్టి ముందు ఆనియన్ వేసుకుందాం మనం అయితే. ఒకటి ఎంత బాగా కుక్ అయితే మనకు అంత బాగుంటుంది అనమాట, టేస్ట్ కానీ ఏదైనా కానీ. అందుకే నేనైతే బాగా ఆయిల్ హీట్ అవడం వల్ల కొంచెం మాడినట్టు అనిపిస్తుంది కింద. ఇవి అయితే మనకైతే కొంచెం వేగిపోవాల్సి వచ్చేసి అనమాట. ఇంకా మనం టమాటాని అయితే ఒక టమాటా తీసుకుని అయితే స్లైసెస్గా అయితే తరుక్కున్నాను నేనైతే. ఇంకా దాన్ని కూడా వేసేద్దాం. కొంచెంసేపు కలిపెట్టేసి మూత అయితే పెట్టేద్దాం అనమాట. కొంచెం బాగా మగ్గనిచ్చి అప్పుడు తర్వాత చూద్దాం దీని విషయం ఏంటనేది. మనకైతే కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చేసాయి అనమాట. అందుకైతే చికెన్ అయితే వేసేసుకున్నాను నేనైతే. నేను ఒక హాఫ్ కిలో అయితే తీసుకున్నా చికెన్ అయితే నేను వరకు. వీటిని ఒకసారి కలిపెట్టేసుకున్నాం. ఒకసారి నీట్గా కలిపెట్టేసుకుని పక్కన పెట్టేసుకున్నాం అంటే ముక్కలు అనేటివి ఒక రవ్వ బిగుసుకుంటాయి అన్నమాట.
మూత అయితే పెట్టేద్దాం. నేనైతే ఇంతవరకు ఎప్పుడు గ్రీన్ చికెన్ చికెన్ గోంగూర అయితే ఎప్పుడు నేనైతే ఇంతవరకు చేయలేదు. ఒకరు చెప్పారు, ఆ ప్రాసెస్ ప్రకారం అయితే చేస్తున్నా. కానీ నాకు ఎట్లా వస్తుందో టేస్ట్ అనేది నాకు కూడా తెలియదు అనమాట. కానీ కంపల్సరీ చేయగలను నమ్మకం నమ్మకం అయితే నాకైతే ఉంది. ఎందుకంటే నేను ఇంట్లో వంటలు చేస్తూ ఉంటాను కాబట్టి. ఫైనల్గా మన చికెన్ కూడా అయితే కొంచెం ఉడికిపోయింది అనమాట. అల్లం పేస్ట్ అయితే వేసేద్దాం. కొంచెం అల్లం పచ్చి వాసన పోయిందా కొంచెం అట్లా కలిపెట్టుకున్నాం. కొంచెం కొద్దిసేపు అల్లం పేస్ట్ పచ్చి వాసన పోయేదాకా అంతా కొంచెంసేపు ఉండిద్దాం. మన చికెన్ అయితే ఉడికిపోయింది. ఇంకా దీంట్లోకి కావాల్సిన వస్తువులన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా వేసేసుకున్నాం. ఒక స్పూన్ పసుపు వేసుకున్నాం కొంచెం, లేకపోతే మరీ ఎక్కువగా వేసామంటే ఎల్లో కలర్ అయిపోతుంది. అదేవిధంగా మనకి రుచికి తగ్గ కారం అయితే వేసుకున్నాం అనమాట. నేను కారం ఎక్కువ తింటాను కాబట్టి నేనైతే రెండు స్పూన్లు అయితే వేసుకుంటున్నా. ఇంకా కొద్దిసేపు అట్టా మిక్స్ అట్టా ఇట్టా మిక్స్ చేద్దాం. నేను ఇంత రెడ్గా వచ్చింది, ఆయన కారం ఎక్కువ ఉంటుందేమో అనుకుంటున్నా. కొంచెం భయం భయంగానే అయితే చేస్తున్నా అయితే నేనైతే ఎట్లా వస్తుందా ఏందని అనేసి. కానీ కంపల్సరీ ఏది ఎట్టా కట్ట వస్తుంది, ఇంకా తినాలా. కానీ లాస్ట్ ఫైనల్లో టేస్ట్ ఎలా ఉందనేది వరకు అయితే కంపల్సరీ అయితే షేర్ చేస్తా, అబద్ధం చెప్పను. ఎందుకంటే నాకు వచ్చిందే చెప్తా నేనైతే. దాని నుంచి ఉప్పు వేసుకోవడం మర్చిపోయాను కాకపోతే అందుకే ఇప్పుడు వేస్తున్నా. ఇంకా అదేవిధంగా కొంచెం ధనియాల పొడి అయితే వేసుకున్నాం. మరి ధనియాల పొడి ఎక్కువ వేసుకున్నాం అనుకో చేదు అయితే వస్తుంది అనమాట. అందుకే ఆ చేదు రాకుండా కొంచెంగానే వేసుకోవాలి. ఇంకా నీట్గా కలిపెట్టుకొని అయితే కొద్దిసేపు అట్లా మగ్గనిచ్చిన తర్వాత గోంగూర అయితే వేసుకున్నాం మనం అయితే. మన చికెన్ అయితే ఉడికిపోయింది కాబట్టి గోంగూర అయితే వేస్తున్నాను నేనైతే. గోంగూర వేసేసాను కాబట్టి ముక్కలకన్నిటికీ బాగా పట్టేటట్టు అయితే కలుపుకున్నాం.
ఎక్కడో కొడుతుంది సీనా అని అనిపిస్తుంది నాకైతే, ఏదో తక్కువ అయినట్టు అనిపిస్తుంది. కాకపోతే చూద్దాం, ఏం తక్కువ అవ్వలేదు, వాటర్ తక్కువైంది. వాటర్ అయితే వేసుకున్నాం కొంచెం అది. మూత అయితే పెట్టేసుకున్నాం. మన చికెన్ అయితే కొంచెం బాగానే వచ్చేసింది. ఇంకా మనకు కావాల్సినంత వాటర్ అయితే పోసుకుందాం అనమాట, కొంచెం జ్యూసీ కోసం, గ్రేవీ గ్రేవీ కోసం. నేను అందుకే కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నా. చికెన్ కంటే గోంగూర ఎక్కువ అయినట్టు అనిపిస్తుంది నాకైతే, కానీ పర్వాలేదు, తినేది మనమే కాబట్టి ఎట్టైనా తినేయచ్చు. ఎవరికైనా ఇంటికి వచ్చినప్పుడు ఈసారి పెట్టేటప్పుడు అయితే వరకు కొంచెం జాగ్రత్తగా అయితే చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడైతే ప్రజెంట్ మనం చేసుకుని తింటున్నాం కాబట్టి ఎట్లయినా కానీ ఇబ్బంది లేదు. ఫైనల్గా అయితే ఇట్లాంటి వంట అయితే చేయడం అయితే జరిగిందనమాట. నేనైతే చాలా రోజుల నుంచి చేద్దాం అనుకుంటానే ఉన్నా, కాకపోతే ఈరోజు అయితే కుదిరింది. ఇంకా దీంట్లోకి స్పెషల్ ఐటమ్ ఏదో ఒకటి చేస్తానని చెప్పి చెప్పాను కదా, అది ఏందో వచ్చి ఒకటి చెప్తాను అనమాట మీకు. మా వైఫ్ని అడిగారంట వాళ్ళ ఫ్రెండ్ ఎవరో బగారా రైస్ చేయండి అని అనేసి. ఇంకా వాళ్ళ కోసం అయితే బగారా రైస్ అయితే చేస్తున్నాను అనమాట నేనైతే. అది కూడా ఆ బగారా రైస్ కూడా నాకు కూడా పెద్ద చేత కాదు, మా వైఫ్ చేత చేపిస్తా. ఇదంటే మనకు తెలిసినట్టే కాబట్టి ఇవి అయితే నేనైతే చేసేసాను అనమాట. ఇంకా వాళ్ళ ఫ్రెండ్ ఎవరు అడిగారు కాబట్టి దానికోసం అయితే చేపిస్తున్నా. ఫైనల్గా మన చికెన్ అయితే ఉడికిపోవాల్సి వచ్చేసింది అనమాట. ఇంకా దీంట్లో లాస్ట్ ఐటమ్స్ అయితే ఒక రెండు అయితే ఉన్నాయి, అవి అయితే వేసేసి పక్కనైతే పెట్టేద్దాం. ఇంకా నెక్స్ట్ ఐటమ్కి అయితే వెళ్ళిపోదాం. ఆ ఐటమ్స్ ఏమేమిటంటే గరం మసాలా అయితే వేసుకుందాం అనమాట. కొంచెం అయితే గరం మసాలా వేసుకుని అయితే కొంచెం కలుపుకుందాం నీట్గా, ఫ్లేవర్ కోసం మనకి. మరి గోంగూర ఫ్లేవర్గా లేకుండా కొంచెం మసాలా ఫ్లేవర్గా వస్తుంది అనమాట. దానికోసం అయితే గరం మసాలా అయితే వాడుకున్నాం. మన చికెన్ కూడా అయితే చాలా వరకు అయితే చాలా వరకు దగ్గరికి అయితే వచ్చేసింది. నేను ప్రస్తుతానికి అయితే టేస్ట్ అయితే చూశాను కానీ బాగానే అనిపించింది. కాకపోతే బగారా రైస్లకి ఎట్లా ఉంటుంది అనేది డౌట్, అది కూడా చూపిస్తాను మీకు. ఇంకా ఫైనల్గా కొత్తిమీర కూడా జల్లేద్దాం, ఎందుకంటే మన అయిపోయింది కాబట్టి ఫైనల్ టచ్ కాబట్టి ఇది ఇంకా కొత్తిమీర అయితే జల్లేద్దాం అనమాట.
మూత అయితే పెట్టేద్దాం. ఒక five minutes two minutes off చేసేసుకుందాం. దీని అయితే వరకు పక్కన పెట్టేసుకుని నెక్స్ట్ టైం ఐటమ్ అయితే రెడీ చేద్దాం మనం అయితే. ఫైనల్గా మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. అన్నంగా ఉంటే ముందు వేసుకుని తినేసి ఉండేవాడిని, ఎందుకంటే అంత ఆకలి మీద ఉన్నాను అనమాట. చాలా అంటే చాలా దగ్గరగా అయితే పడింది కర్రీ అయితే. ఇంకా దీన్ని తీసి పక్కన పెట్టేసి మనం ఇంకో ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. మనం నెక్స్ట్ ఐటెంకి అయితే ప్రిపేర్ అయిపోయాం అనమాట ఇప్పుడైతే. ఇంకా దీంట్లో ఉన్న గోంగూర చికెన్ అయితే తీసి పక్కన అయితే పెట్టేసుకునేసి మళ్ళీ దీన్నే పెట్టుకున్నాం మనం అయితే. ఇంకా ఉడికేదానికి అంత పెద్దదైతే లేదనమాట, అందువల్ల దీన్నే పెట్టుకున్నాం. ఇంకా దీంట్లోకి అయితే ఆయిల్ అయితే యాడ్ చేసుకుంటుంది మా వైఫ్ అయితే. రెండు టేబుల్ స్పూన్లు అయితే ఆయిల్ అయితే యాడ్ చేసింది. టేబుల్ స్పూన్ కంటే ఎక్కువే ఉంటుంది. ఇంకా అదేవిధంగా దాంట్లోకి నెయ్యి కూడా యాడ్ చేసుకుంటుంది అనమాట. ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా దీంట్లో కావాల్సిన ఐటమ్స్ అయితే వేసేసుకుందాం. ఇంట్లో చూస్తున్నారు కదా, బిర్యానీ హోల్ మసాలాలు అన్నీ అయితే ఎవరికి వేసేసుకోవాలన్నమాట మనం అయితే. ఇంకా అన్నింటిని వేసేసుకుందాం ఒకసారి. కొంచెం అవి ఒక కొంచెం దోరగా యాగనిచ్చి పగలుతున్నాయి అయితే వరకు. అదేవిధంగా కొంచెం ఆనియన్ అయితే తరుక్కున్న ఆనియన్ అయితే వేసుకున్నాం. దాంట్లోకి కొంచెం పచ్చిమిర్చి కూడా వేసుకున్నాం దాంట్లోనే. కొద్దిసేపు కలిపెట్టుకుందాం కొంచెం. అందువల్ల మనం బియ్యం అయితే దేంతో అయితే తీసుకుంటాం దాంతో కొలత అయితే పోసుకోవాలి వాటర్ అయితే కూడా, లేకపోతే చాలా ఇబ్బంది పడతాం మనం. మేము ఒక గ్లాస్ తీసుకున్నాం కాబట్టి ఒక గ్లాస్కి రెండు గ్లాసులు అయితే వాడుతుంది అనమాట మా వైఫ్ అయితే. మనకు రుచి సరిపడా ఉప్పు అయితే వేసుకుందాం. ఫైనల్గా ఒకసారి అయితే కలిపెట్టుకుని అయితే కొంచెం మూత పెట్టుకుందాం అనమాట. కొంచెం వేసి తెరిలిన తర్వాత రైస్ అయితే వేసుకుందాం. కొంచెం అల్లం పేస్ట్ అయితే కూడా వేసుకుందాం మనం ఇప్పుడే, ఎందుకంటే నీళ్ళలోనే ఇంకా బాగుంటుంది, ఎందుకంటే పచ్చి వాసన పోయేదానికి.
ఫైనల్గా ఎసురు అయితే బాగా వచ్చేసింది అనమాట. ఇంకా దీంట్లో బియ్యం అయితే వేసుకుందాం. మనం రెండు గ్లాసులు వేసాం కాబట్టి రెండు గ్లాసులు బియ్యం అయితే వేసేద్దాం. కాకపోతే వాటర్ ఎక్కువ అవుతాయి తక్కువ అవుతాయి తెలియదు నాకు కూడా. ఆ మాట అన్నానో లేదో పోయిన కరెంట్ ఒకసారిగా వచ్చింది, నాకెందుకో కొడుతుంది అన్నం. కానీ కంపల్సరీ వస్తుంది, వచ్చినా రాకపోయినా మనమే తినేయాలి. ఫైనల్గా అయితే లో ఫ్లేమ్లో అయితే పెట్టేసుకొని మనమైతే మూత అయితే పెట్టేసుకుందాం అనమాట. ఇంకా ఉడికిన తర్వాత ఎలా వచ్చింది అనేది చూపిస్తాం మీకు బగారా రైస్ అనేది. ఫైనల్గా మనం చేసిన బగారా రైస్ కూడా బాగా నీట్గానే వచ్చినట్టు అనిపిస్తుంది మనకైతే. నాకైతే బాగానే వచ్చి ఉంటుంది అనిపిస్తుంది. కాకపోతే కొంచెం చెమ్మ ఉందన్నమాట. ఆ చెమ్మని కొంచెం ఆరిందాక కొంచెంసేపు ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ కానీ పెట్టామంటే నీట్గా వచ్చేస్తుంది. కొంచెం నెయ్యి అయితే మిగిలి ఉంటే నెయ్యి అయితే వేస్తున్నాను నేనైతే. ఇంకా అదేవిధంగా కొత్తిమీర అయితే జల్లేసుకున్నాం. కొత్తిమీర జల్లేసామంటే ఇంకా అయిపోయినట్టే ఫైనల్ టచ్. ఇంకా దీన్ని టేస్ట్ చేసి దీని టేస్ట్ అనేది ఎలా ఉందో చూపిస్తా, చెప్తా మీకు కూడా. ఫైనల్గా మనం చేసిన బగారా రైస్ అయితే వరకు బాగానే వచ్చిందనమాట. ఇంకా బగారా రైస్ అయితే వేసుకున్నాం. మన గోంగూర చికెన్ అయితే కూడా రెడీ అయిపోయింది. దీన్ని కూడా కొంచెం అయితే వేసుకుని అయితే టేస్ట్ అయితే చూసేద్దాం. ఫైనల్గా ఈరోజు మనం చేసిన రెసిపీ అయితే ఇదే. దీని టేస్ట్ అయితే చేస్తా ఇప్పుడు. టేస్ట్ చేసి ఎలా ఉందో చూపిస్తా మీకు కూడా, చూడండి. పర్వాలేదు, నాకైతే వరకు టేస్ట్ అయితే బాగానే నచ్చింది. మీకు మీరు చేస్తే ఎలా వచ్చి ఎలా వచ్చిందో నాకు కూడా కొంచెం కామెంట్ చేసి అయితే చెప్పండి.